శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. పదిహేనవ అధ్యాయం. బాబా మత సామరస్యం. బాబా ఎప్పుడూ నేను మహమ్మదీయుడినైనను అందరివాడను నేనే. అన్ని అవతారాల సమ్మేళనమే ఈ బాబా రూపం. ఈ బాబాకు మత భేద తారతమ్యాలనేవి లేవు. శ్రీరామ శ్రీకృష్ణులు మున్నగు రూపాలన్నీ నావే. నేను వేదాంత శాస్త్రోపనిషత్ కోవిడు కోవిదుడను. పరిపూర్ణ బ్రహ్మస్వరూపాన్ని నేనే. నన్ను తెలుసుకొనుట మానవులకు సాధ్యం కాదు. బాబాను దర్శించిన భక్తులందరూ తమ తమ పూర్వజన్మ పుణ్యఫలితంగా బాబాను దర్శించామని చెప్తుంటారు. బాబా కూడా నా సమాధి నుండియే నేను నా భక్తులను కాపాడగలను అన్నారు. ఎందరెందరో భక్తులు షిరిడీ వచ్చి బాబా నామజపం చేసేవారు. బాబాకి అందమైన అలంకారం చేసేవారు. కొందరైతే మరికొందరు గీతాలు పాడేవారు, భజనలు చేసేవారు, మంగళ వాయిద్యాలు మోగిస్తూ తన్మయత్వంలో నాట్యం చేసేవారు. ఏ ఏ భక్తులు ఏ ఏ విధాలుగా కొలిచినా బాబా వారందరికీ వారు కోరుకున్న రూపాల్లోనే దర్శనమిచ్చేవారు. ఆ రోజుల్లో బాబాకి అతి సన్నిహితుడైన మహల్సాపతియే గంధం పూసేవాడు. అలాంటిది ఒకనాడు డాక్టర్ పండిట్ అనే బాబా భక్తుడొచ్చి దాదాభట్ కేల్కర్తో సహా బాబా వద్దకి వెళ్ళి బాబాకి చందనం పూశాడు. అయినను బాబా అతన్ని ఏమీ అనలేదు. ఈయన తాత్యాసాహెబ్కు మిత్రుడు కూడా. అది గమనించిన దాదాభట్, బాబా మేము మీకు గంధం రాస్తే సహించేవారు కాదు కదా, మరి ఈ డాక్టర్ పండిట్ రాస్తే ఎలా ఊరుకున్నారు అని అడిగాడు. అప్పుడు బాబా, భట్టు, నీవిక్కడ ఒక విషయాన్ని మర్చావు. ఆయన ఒక సద్బ్రాహ్మణుడనయు నేనొక మహమ్మదీయుడనయు ఆ భేదాలేవీ లేని ఆయనే నాకు గంధం పుస్తే నేను వారించడం న్యాయమా అన్నారు. భక్తికి భగవంతుడు వశుడవుతాడు అనడానికి ఎందుకంటే నిదర్శనమేం కావాలి? పండిట్ కూడా బాబాని చూడగానే నాకు ఒక గురుత్వభావం కలిగి త్రిపుండాకారంగా చందనం రాశాను అన్నాడు. బాబా ఎప్పుడు శాంతంగా ఉంటారో ఎప్పుడు రౌద్రంగా ఉంటారో ఎవరికీ తెలియదు. అయితే ఏది వచ్చినా అది క్షణికమే. ఆయన తన భక్తులను ఎప్పుడూ భయపడకండి, నిర్భయంగా మీరు నా వద్దకు రావచ్చును, మీ యోగక్షేమములు చూచువాడను నేనే, అమ్మ వద్ద బిడ్డ ఎలా ఉంటాడో అలాగే ఉండవచ్చును అనేవారు. ఒకనాడు సిద్దిక్ ఫాలకే అనే మహమ్మదీయుడు తన మక్కా మదీనా యాత్ర ముగించుకొని బాబాని కూడా దర్శించుకుందామని షిరిడి వచ్చాడు. అతని కర్మమేమిటో కానీ తొమ్మిది నెలలైనా బాబా దర్శనం భాగ్యం లభించలేదు. కానీ ఓపికతో మసీద్ ఎదురుగా కూర్చొని నిరీక్షించేవాడు. మాధవరావు దేశపాండే వద్దకు పోయి ఎలాగైనా బాబాని చూసే భాగ్యం కల్పించమని కోరాడు.
బాబా ప్రశాంతంగా ఉన్న సమయంలో పాండే బాబా తమ దర్శన భాగ్యం కోసం తొమ్మిది నెలల నుంచి తప్పించుచున్న సిద్దిక్ ఫాల్కే అనే వృద్ధ భక్తునితో నీవెందుకు దయచూపడం లేదు? ఎంతోమందికి నిత్యం మీ దర్శన భాగ్యం సిద్ధిస్తోందే, అతనిని ఎందుకు కరుణించవు అని అడిగాడు. అంతటా బాబా, శ్యామా, ఇందులోని అంతరార్థం అర్థం కాదు. అతనింకా అల్లా కరుణించలేదు. అల్లా మియ్యా కటాక్షం లేనిదే ఎవరేం చేయగలరు? మక్కా మదీనా పోయానన్న అహంకారం ఇంకా అతనిని వదిలిపోలేదు. ధనగర్వంతో కొట్టుమిట్టాడుతున్నాడు. ఎంతైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. చూసావా, గొప్పవాడిననే గర్వంతో ఉన్నాడు. అహంకారం నశిస్తే కాని నా వద్దకు రాలేడు అని అతని వద్దకేగి, ఏమిరా, మక్కా మదీనా యాత్ర ముగించాననే గర్వమా? నీవు ఖురాన్ ద్వారా తెలుసుకుంది ఇంతేనా? నన్నెవరో తెలుసుకోలేకున్నావురా నంచు అతన్ని కేకలు వేశారు. అతడు ఆశ్చర్యపోయాడు. దాంతో అతని గర్వం అణగారిపోవడంతో బాబానే మరలా అతనికి మామిడి పండ్లను యాభై ఐదు రూపాయలు ఇచ్చి ప్రేమగా చూడసాగారు. భక్తులు అహంకారాలు వదిలేస్తే కానీ బాబా ఊరుకునేవారు కాదు. ఆనాటి నుండి బాబా అతన్ని ప్రేమగా చూసుకుంటూ తన వద్దనే ఉంచుకున్నారు. బాబా ముందు చూపుకు ఒక మంచి నిదర్శనంగా కాకాజని వ్యవహారం చెప్పుకోవచ్చు. కాకాజని ముంబైలో పనిచేస్తున్నాడు. షిరిడీలో గోకులాష్టమి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయిందని విని సెలవు పెట్టి షిరిడీ చేరాడు. బాబాను దర్శించాడు. కాకా, నీవు రేపే ముంబైకి తిరిగి వెళ్ళిపో అన్నారు బాబా. కాకా మహాజని ఆశ్చర్యపోయాడు. ఇదేమిటిది, గోకులాష్టమి ఉత్సవానికి నేనొస్తే ఇలా వెనక్కి వెళ్ళిపోమంటున్నారేంటి అనుకుని బాబా మాటలు జవదాటకూడదు కనుక తిరిగి ముంబై వెళ్ళి ఆఫీసులోనికి ప్రవేశించగానే ఇతని కోసమే నిరీక్షిస్తున్నట్టు ఆ కంపెనీ యజమాని, కాకా, మన మేనేజర్ గారి ఆరోగ్యం క్షీణించింది, కావున తప్పక ఆఫీసులో ఉండవలసి వచ్చింది. ఈ విషయమే నీకు ఉత్తరం కూడా రాశాను, అందిందా అని అడిగాడు. ఇంతలో తపాలా బంజులో ఒక ఉత్తరం తీసుకుని వచ్చి ఇచ్చాడు. అది యజమాని వ్రాసింది. ఆ ఉత్తరం షిరిడీ వెళ్ళడం, అక్కడ కాకా లేకపోవడంతో తిరిగి యథాస్థానానికి రావడం జరిగింది. బాబాకి ఇదంతా ఎలా తెలిసిందో అని ఆశ్చర్యపోయారు. భగవదవతారులైన బాబాకి ముందు జరగబోయే విషయాలు తెలియకుండా ఆయన సర్వజ్ఞుడు కదా. అట్లే బాపూసాహెబ్ ధూమాలనే బాబా భక్తుడు ప్లీడర్ వృత్తిలో ఉంటూ కోర్టు పనిపై ఒకసారి నిషాద్ పోవాల్సి వచ్చింది. పోతూ పోతూ అతడు దారి మధ్యలో షిరిడీలో బాబా దర్శనం చేసుకుని వెంటనే పోబోయాడు. బాబా అతన్ని పట్టుకొని, నీవు ఇప్పుడు అక్కడ పోయి చేసేదేమీ లేదులే, ఒక వారం రోజులు ఉండిపో అన్నారు. ధూమాలు అట్లాగే చేశాడు. అటు పిమ్మట నిషాడ్ పోయాడు. నిషాడ్ తెలి వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటంటే అక్కడ మ్యాజిస్ట్రేట్కు కడుపు నొప్పి వచ్చి కేసు వాయిదా వేశారని గ్రహించాడు. చివరకు కొన్ని నెలల విచారణ తర్వాత ధూమాల్ ఆ కేసును గెలిచాడు. మ్యాజిస్ట్రేటుకు కడుపు నొప్పి వచ్చి కేసు వాయిదా పడిందని బాబాకి ఎట్లు తెలిసింది? ఇదంతా ఒక వింతయే కదా.
గౌరవ మ్యాజిస్ట్రేటును గ్రామ వతనదారైన నానాసాహెబ్ మోన్కర్ తన భార్యతో కలిపి షిరిడీలో కొంతకాలం ఉన్నాడు. షిరిడీలో ఉన్నంతకాలం వారు నిత్యము బాబా సేవలోనే గడిపేవారు. ఒకనాడు వారికి బేలాపూర్ వద్ద తన కుమారుడు జబ్బు పట్టాడని తెలిసింది. కొడుకు వద్దకు పోయి కొన్ని రోజులు ఉండాలని నిమోన్కర్ భార్య అనుకుంది. వీల్లేదు, వెంటనే వచ్చేమన్నాడు నిమోన్కర్. ఆమె ఏం చేయటమా అని బెంగపెట్టుకుంది. కొడుకు వద్ద పోవడానికి అనుమతిని కోరింది. అంతటి బాబా, త్వరగా వెళ్ళు, ఆలస్యం చేయకు, వీలైతే నాలుగైదు రోజులు ఉండిరా, అక్కడన్న నీ బంధువులందరినీ చూసి నెమ్మదిగా రా, ఇక్కడ తొందరేమి లేదు అంటూ అనుమతి ఇచ్చారు. భర్త ఆజ్ఞను బాబా ఎంత సున్నితంగా త్రోసిపుచ్చారు కదా. సమయానుకూలంగా మాట్లాడడంలో బాబా దిట్ట. సదాచార సంపన్నుడును, జ్యోతిష శాస్త్ర కోవిదుడును, షష్శాస్త్ర పారంగతుడును, నాసిక్ నివాసైన మూలేశాస్త్రి తన మిత్రుడైన షిరిడిలో ఉన్న బాపుసాహెబ్ బూటిని కలుద్దామని షిరిడీకి వచ్చాడు. ఎలాగూ వచ్చాను కదా అని బాబా దర్శనానికే పోయాడు. అప్పుడు బాబా మాడి మామిడి పండ్లను చిత్రంగా నొక్కుతూ భక్తులకు పంచుతున్నారు. వారు ఆ పండును నోట్లో పెట్టుకోగానే రసమంతా నోట్లోకి పోయి తొక్కా టెంకా మిగలసాగింది. అంటే అరటి పండ్లను కూడా గుజ్జు నుంచి తొక్కను తన వద్ద ఉంచుకునేవారు. మూలేశాస్త్రి బాబా చే చెయ్యి చూద్దామని చెయ్యి చెప్పన్నాడు. కానీ బాబా అతనికి చేతిలో అరటిపండ్ల నుంచి వాడాకు వెళ్ళిపోయారు. ఇక మూలేశాస్త్రి మడి కట్టుకొని అగ్నిహోత్రం ఆచరించడానికి ఉపక్రమించాడు. బాబా లెండి తోటకు వెళ్తూ, గేరు తయారుగా ఉంచండి, నేను ఈనాడు కాషాయ వస్త్రాన్ని ధరించాలి అన్నారు. దాని అర్థం ఎవరికీ బోధపడలేదు. ఇంతలో మధ్యాహ్న హారతికి సమయమైంది. బూటి హారతికి వెళ్తూ శాస్త్రిని కూడా రమ్మన్నాడు. దానికి బదులుగా శాస్త్రి, నేను ఇప్పుడు రాను, సాయంత్రం ఆయన దర్శనం చేసుకుంటాను అన్నాడు. బూటే వెళ్ళిపోయాడు. హారతిస్తుండగా బాబా నాసిక బ్రాహ్మణి దక్షిణ అడిగి తెప్పన్నాడు. బూటీ పోయి శాస్త్రిని అడిగాడు. మూలే శాస్త్రి ఆశ్చర్యపోయాడు. నేను అగ్నిహోత్రావధానుడను, నేను బాబా ఆశ్రితుడిని కానీ మరి నేనెందుకు దక్షిణ ఇవ్వాలి అనుకున్నాడు. కానీ బూటి అంతటి ధన ధనవంతుని ద్వారా బాబా దక్షిణ అడిగితే కాదనలేక తాను కూడా బూటితో పాటు బాబా వద్దకొచ్చాడు. అయితే బాబా మసీదులో ఉన్నారు. శాస్త్రి మడిలో ఉన్నాడు. మసీదులో అడుగు పెడితే మైలు పడిపోతానేమో అనుకున్నాడు మూలేశాస్త్రి. అలా అనుకుని లోపలికి ప్రవేశించకుండా బయట నుండే కొన్ని పువ్వులను బాబాపైకి విసిరారు శాస్త్రి. అంతే, ఆశ్చర్యము అద్భుతము. బాబా మూలేశాస్త్రి గురువైన గోలప్ స్వామిగా కనిపించసాగారు. గురువుపై ఉన్న వాత్సల్యంతో మసీదులో ప్రవేశిస్తున్నాననే మాట కూడా మర్చిపోయి మూలేశాస్త్రి బాబా పాదాలపై పడి, బాబా, నీవు సాక్షాత్తు భగవత్ స్వరూపుడివే, నిన్ను తెలుసుకోలేకపోయాను, నా అజ్ఞానాన్ని మన్నించు అంటూ వేడుకున్నాడు. అందరూ హారతిస్తుండగా మూలేశాస్త్రి మాత్రం తన గురునామాన్ని ఉచ్చరించసాగాడు. అక్కడున్న భక్తులందరూ విషయాన్ని గ్రహించి బాబాని వేనోళ్ల కీర్తించారు.
ఎర్ర రంగు తెమ్మనడం, కాషాయ రంగు వస్త్రాన్ని ధరించాలనుకోవటంలోని అంతరార్థం ఇప్పుడు గ్రహించారు. సాయి లీలలను తెలుసుకోవటం సామాన్యులకు సాధ్యమా? బాబాకు రహతా నివాసుడైన కుశాల్ చంద్ర చంద్రసేన సేటు మార్వాడి అత్యంత అభిమానం. ఈ రహతా గ్రామం షిరిడీకి దక్షిణ దిక్కునను, నీమ్గా గ్రామం ఉత్తర దిక్కునను ఉండేవి. బాబా ఎప్పుడూ ఈ రెండు గ్రామాలు తప్ప మరెచ్చటికీ పోలేదు. రైలు బండి చూసి కూడా ఎరగరు. అయినా వాటి రాకపోకల విషయంలో చెప్పగలరు. బాబా సర్వాంతర్యామి. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః.